ఒక్కొక్కసారి మా అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడో అంబటి రాంబాబుకు కూడా అర్థం కాదు. కేవలం ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడకపోతే బాగోదు, కేవలం అందుకే మాట్లాడతారు అనుకుంటున్నాను నేనైతే. ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాల గురించి చాలా మాటలు మాట్లాడాడు. ఒక గంట నలభై నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. అయితే మధ్యలో ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారికి భయం, జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్న నలభై శాతం ఓట్లు అంటే చంద్రబాబు నాయుడు గారికి భయం అని చెప్పేసి అని మాట్లాడాడు. నాకు నిజంగా నవ్వు వచ్చింది. ముందుగా భయపడే వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారిని చూసి. అది ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే జగన్మోహన్ రెడ్డికి సుస్సు. నేను ఎందుకు అంటున్నానంటే కాదు, మీరు బాగా గమనించండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూడండి. రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూడండి, మీకు అక్కడ తెలిసిపోద్ది. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి రెండు మూడు వారాల్లో అనుకుంటా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో జైల్లో పెడతాను, చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, సో ఈ అవినీతి మొత్తం బయటికి తీసి చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో లోపలేస్తానని చెప్పేసి అని అధికారులకి ఆదేశాలు ఇచ్చాడు. ఎలాంటి అవినీతి లేదు, ఎలాంటి ఆధారాలు లేవు అని అధికారులు చెప్పడంతో ఏదో ఒకటి చూడండి అయ్యా, కనీసం ఎతకండి, అధికారులకి ఆఫర్లు కూడా ఇచ్చాడు, ప్రమోషన్లు ఇస్తానని చెప్పేసి ఆఫర్లు కూడా ఇచ్చాడు తెలుసా. దాన్ని భయం అంటారు. గత ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఇరవై నాలుగు గంటలు అధికార యంత్రాంగం మొత్తం జగన్మోహన్ రెడ్డితో సహా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడెప్పుడు జైల్లో వేద్దామా అని చూశారు. ఏదో ఒక కేసులో అరెస్ట్ చేయాలి, జైల్లో వేయాలి. ఐదేళ్ళు తీసుకున్న టైం ఐదు సంవత్సరాలు. ఏం చేశాడు? అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైల్లో ఉంచగలిగాడు. ఏమైనా తేల్చగలిగాడా? మన వల్ల కాదురా, మనం ఏమీ చేయలేము, చంద్రబాబు నాయుడు గారిని ఏమీ పీకలేము అని తేల్చుకున్న తర్వాత, అని నిర్ధారించుకున్న తర్వాత ఒక కేసు పెట్టాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్నాడు, స్కామ్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. తీరా చూస్తే అందులో ఏమీ లేదు. అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైల్లో ఉంచగలిగాడు. అంతకుమించి ఏమీ చేయలేకపోయాడు. అదే భయం మాట. భయం అంటే అలా ఉంటుందన్నమాట. అంటే చంద్రబాబు నాయుడు గారు బయట ఉంటే రాజకీయంగా మన బతుకు అయిపోయినట్టే, మనం మళ్ళీ అధికారంలోకి రాలేము. చంద్రబాబు నాయుడు గారి పైన ఒక ముద్ర వేసేయాలి, అవినీతి ముద్ర వేసేసి ఆయన లోపల వేసేయాలి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చారని ప్లాన్ కదా అది. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు అలా అనుకుని ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు బయట ఉండడు.
ఈ ఇంచుమించు ఒక మూడు నాలుగు నాలుగు నెలలు అవుతుంది కదా, ఇంచుమించు మూడు నెలలు పూర్తయింది, నాలుగో నెల ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇన్ని రోజులు బయట ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని బయట ఉంచకూడదు, ఏదో రకంగా లోపల వేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నిమిషాల పని వేయలేరా? జగన్మోహన్ రెడ్డి ఆలోచించినట్టే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి బొక్కలో ఉందుడు. బయటకు వచ్చారని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎవరు ఒకటి గుర్తుపెట్టుకో అంబటి రాంబాబు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవడైనా రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవడైనా భయపడాలేమో కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ గొట్టంగాడికి భయపడ్డారు, ఇది రాసి పెట్టుకో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతి ప్రకారం రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు ఆయన ఈ రోజు వరకు కూడా. ఎట్టా పడితే అట్టా రాజకీయాలు చేసినా అట్టాగే కనుమరుగైపోయారు కాలుతో చూడటం. చంద్రబాబు నాయుడు గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు ఈరోజు ఎవరో లేరు, కనబడలా. ఎందుకు కనబడలేదంటే మూర్ఖత్వం అన్నమాట. మూర్ఖత్వంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరూ కొంతమంది నాశనం అయిపోయారు, కొంతమంది అక్కడ భూమి మీద లేకుండానే పోయారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇంకా మనం చూసాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా పేలిపోయాడో ఎలా రాలిపోయాడో కళ్ళారా చూసాం మనం ఐదు సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డిని చూసి ఇవాళ ఏదో సొతపూస మాటలు మాట్లాడుతున్నారు కానీ మీరు అంతా కూడా గత ఐదేళ్ల కాలం పాటు మీరు ఎలా మాట్లాడారయ్యా? మీ మంత్రులు ఏ విధంగా మాట్లాడారు? నువ్వెలా మాట్లాడావు? అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యను ఉద్దేశించి మాట్లాడేది నువ్వు కాదా? ఇవాళ వచ్చి భాషల గురించి వాటి గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు మాకు అర్థం కావట్లా. పైగా ఏమంటాడంటే బోట్లపై చంద్రబాబు నాయుడు గారు నీచ రాజకీయం చేస్తున్నారు అంటున్నాడు. క్లియర్గా తెలిసిపోతుంది కదా, మీ పార్టీ రంగులతో ఉన్న పడవలు ఆ బోట్లు అవి మీ పార్టీ నాయకుల అనుచరులు, పైగా ముఖ్య నాయకుల అనుచరులు వాళ్ళిద్దరూ కూడా బ్యారేజీని పడగొట్టి కొన్ని లక్షల మందిని చంపేద్దామని ప్లాన్ వేశారు. అది క్లియర్గా తెలిసిపోతుంది కదా, చూస్తుంటే అర్థమైపోతుంది కదా. ఇంకెందుకు భయపడిపోతారా? ఏం మాటలు అవి? జగన్మోహన్ రెడ్డిని చూసి ఎందుకు భయపడిపోతారు? ఆయన పెద్ద అంత పెద్ద మగవాడు, అంత పెద్ద వీరుడా? చెప్పు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి చేసిన మార్పులు ఏమైనా ఉంటే చెప్పు, నాలుగు మాటలు చెప్పు. ప్రజలకు పనికొచ్చే పనులు చేసాడయ్యా ప్రజానాయకుడు. మీరు భజన చేస్తూ ఉంటారు కదా, ఓ నాలుగు ముక్కలు చెప్పండి అంటే నాలుగు ముక్కలు చెప్పలేరు. మాట్లాడితే ఎలివేషన్, మాట్లాడితే భజన, మాట్లాడితే డబ్బా కొట్టడం. ఇంక చెప్పండి, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు, ఒకే ఒక్క మగాడు, ఇంకా మాటలు కూడా వస్తాయి. కొన్ని రోజులు పోతే అవి కూడా మాట్లాడతారు. నీకేమన్నా బుర్రైనా పనిచేస్తున్నా అంబటి రాంబాబు? ఏం మాట్లాడుతున్నావో ఎందుకు మాట్లాడుతున్నావో నీకే అర్థం కాకుండా ఉంది. ఒకసారి నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి చూసుకో, నువ్వే నువ్వేం మాట్లాడుతున్నావు నీకు క్లారిటీ వచ్చింది.
ఇంకా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం అంటే ఎట్టారా బాబు? మీరు చెయ్యరు, చేసే వ్యక్తులు చేయనివ్వరు. మనం చేయలేం కదా, మనం ఎప్పుడు చేయాలి, ఇప్పుడనే కాదు. విపత్తుల సమయంలో ఇలా వరదలు వచ్చినా లేదంటే తుఫాన్లు కానీ ఇలాంటి ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ ముందు లేదు కదా, ఎలాంటి సహాయక చర్యలు పాల్గొనలేదు కదా, ఎవరికి పది పైసల రూపాయలు దానం చేయలేదు కదా, మనం విరాళాలు ఇవ్వలేదు కదా, మనం చేసామా? చూపించి రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా మీ పార్టీ తరపున ఇదిగో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చామనో, ఐదు వేలు ఇచ్చామనో, పదివేలు ఇచ్చామనో ఎప్పుడైనా ఎక్కడైనా ఇచ్చారా? చూపించగలుగుతా నువ్వు? లే, మనం చూపించలేం. మనం ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి, పనికిరాని మాటలు అవన్నీ కూడా. దానివల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు రాంబాబు అన్న. నువ్వు గొంతు చించుకొని ఎంత మాట్లాడినా ఉపయోగం లేదు. ఈ పెద్ద పెద్ద డైలాగులు మాని భయపడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి తోపు, జగన్మోహన్ రెడ్డి వీరుడు, బాహుబలి అంటాడు. ఈ సినిమా డైలాగులు కొట్టమాక, చాలా చండాలంగా ఉంటుంది. ఎందుకు తలా తోకలేని మాటలు మాట్లాడుకోవడం అని అడుగుతున్నా నేను. నీకన్నా బుర్ర ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి చూసి ఎందుకు భయపడిపోతారయ్యా? ఒక రెండు ముక్కలు నువ్వే చెప్పుకొని, వాళ్ళేలేదు కానీ నువ్వు చెప్పు, జగన్మోహన్ రెడ్డిని చూసి ఎందుకు భయపడిపోవాలా? పేపర్ ముక్కలు ఏందో అక్షరం ముక్క మాట్లాడలేడు, అలాంటి వ్యక్తిని చూసి ఎందుకు భయపడిపోతారు? అసలు ఎందుకు భయపడిపోవాలని అడుగుతున్నా. రాజకీయాల్లో భయపడిపోవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు గారి పైన ఏమైనా కేసులు లేవు భయపడిపోవడానికి. జగన్మోహన్ రెడ్డి భయపడతాడు, ఎందుకంటే పీకల నిండా కష్టాలే, పీకల నిండా కేసులే. మనకి తెలియదు జగన్మోహన్ రెడ్డి గురించి. ఈ సొల్లు డైలాగులు మానే రాంబాబు, భయపడేది లేదు, సచ్చేది లేదు. కానీ.